నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే మేడం. నమస్తే.
సార్, ఇప్పుడు వచ్చేసి మనకి నైన్ అనేది చాలా లక్కీ నెంబర్ అని చెప్తూ ఉంటారు.
ఎస్ ఎస్
నైన్లో పుట్టారు అంటే కనుక అదృష్టమే అని అంటూ ఉంటారు. అది నిజంగానే నైన్ అనేది అంత లక్కీ నెంబరా? నైన్లో పుట్టిన వాళ్ళకి అంత అదృష్టం కలిసి వస్తుందా? అలానే ఇప్పుడు చాలామంది ఏంటంటే వెహికల్స్ తీసుకుంటున్నా లేకపోతే నైన్ అనేది చాలా ప్రిఫర్ చేస్తారు. ఆ నైన్ నెంబర్ కోసం చాలా ఖర్చు కూడా పెడుతూ ఉంటారు.
అవునవును అవునవును
ఇవన్నీ నిజమే అంటారా అసలు? అదే ఒకసారి చెప్పండి సార్.
ఎస్ మేడం, అంటే మీరు అకార్డింగ్ టు న్యూమరాలజీ, మనం న్యూమరాలజీ గురించి మాట్లాడతాం. సో వేరే దాంట్లో ప్రామాణికంగా తీసుకున్నప్పుడు we couldn't understand.
అవును, okay, అవునవును,
మనమైతే న్యూమరాలజీ గురించి మాట్లాడినప్పుడు నవగ్రహాలు ఏ అయితే ఈ యూనివర్స్ నవగ్రహాల చేత నిర్మితబడి ఉన్నది, దాంట్లో మనకి లాస్ట్ గ్రహం వచ్చేసి నైన్.
ఓకే,
ఈ నైన్ అనేది కుజుడు యొక్క స్వరూపం. ఈ గ్రహానికి అధిపతి కుజుడు.
అవును, ఓకే,
దీన్ని మనం అంగాకర అంగారకుడు కూడా అంటారు. ఈయన సూర్యునికి బాగా దగ్గరగా ఉంటాడు, సూర్యునికి క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
ఓకే,
సో దీంతోనే ఏంటంటే ఈయన వేడిగా ఉండడు, కానీ సూర్యుని వేడి తన మీద పడ్డప్పుడు ఆ రిఫ్లెక్షన్తోనే ఈయన కూడా అగ్రెసివ్గా ఉంటారు.
ఓకే, ఆహా,
ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు అనే డేట్లో జన్మిస్తారో, మనకి ముహూర్తాలు మళ్ళీ టైమింగ్స్ ఇవన్నీ లేవు, ఓన్లీ డేట్ మాత్రమే.
ఓకే, లేదు, డేట్స్ మాత్రమే.
తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ మూడు డేట్లలో ఎవరైతే జన్మిస్తారో దీన్ని మనం నైన్ సిరీస్ అంటాం. అధిపతి వచ్చేసి కుజుడు.
ఓకే,
వీళ్ళ క్యారెక్టరేషన్ ఎలా ఉంటుందంటే చాలా అగ్రెసివ్గా ఉంటారు, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉంటారు.
ఓహ్, ఓకే. అంటే ఇప్పుడు ట్వంటీ సెవెన్లో అంటే వాళ్ళకి కొంచెం ప్రభావం తగ్గదా గురుగారు? నైన్లో పుట్టిన ట్వంటీ సెవెన్లో పుట్టిన సేమ్గానే ఉంటారా?
కొంచెం డిఫరెన్స్ పడుతూ ఉంటుంది. ఎక్కడంటే కాంబినేషన్ నెంబర్స్ అంటారు వీటిని.
ఓకే, అవును,
మళ్ళీ అంటే నైన్ అంటే ఒకటి single number, it is nine, fix nine, దానికి ఏం తేడా లేదు.
అవును,
మళ్ళీ మనం ఎయిటీన్ అనగానే one plus eight, deadly opposite numbers వీటిని.
eight, అవును, అవును,
అంటే కాంబినేషన్ నెంబర్స్ డికోడ్ చేస్తున్నప్పుడు ఈ ఈక్వేషన్ చూస్తాం మేము.
ఓకే, ఓకే,
అంటే మళ్ళీ సిరీస్లో కూడా ఏ ఏ నెంబర్లతో ఏర్పడ్డ సిరీస్ ఇది.
ఓకే. అంటే మీరు కామన్ క్యారెక్టర్స్ చెప్తున్నారు, మూడింటికి కామన్ క్యారెక్టర్స్ కామన్ చెప్తున్నారు.
ఎస్, నేను కామన్గా అంటే తొమ్మిది సిరీస్ సంబంధించిన కామన్ క్యారెక్టర్ చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడు పద్దెనిమిది అనుకున్నాం అనుకోండి, ఇది ఇంకా చాలా హార్డ్ సిరీస్.
ఓకే,
చాలామంది ఇప్పుడు విరాట్ కోహ్లీ చూడండి, పద్దెనిమిది ఉంటుంది ఆయనకు జెర్సీ మీద, చాలా స్ట్రగుల్ పడుతూ ఉంటాడు.
ఓకే, ఆహా, అవును, ఓకే.
విక్టరీ వస్తూ ఉంటుంది కానీ స్ట్రగుల్ బాగా పడాల్సి వస్తూ ఉంటుంది కొంతమంది.
నైన్ వాళ్ళైతే నైన్ వాళ్ళైతే అచ్చంగా నైన్.
ఎస్, నైన్ జస్ట్ నైన్ అయితే బాగానే ఉంటుంది.
ఓకే,
ఎన్ని చెప్పినప్పటికీ క్యారెక్టరేషన్ పరంగా తీసుకుంటే మాత్రం వీళ్ళకు విపరీతమైన కోపం ఉంటుంది, విపరీతమైన కోపం ఉంటుంది, స్టాండర్డ్గా ఉండరు, చాలా హైట్ పర్సనాలిటీ ఉండటం మూలాన వీళ్ళకి ఎదుటి వాళ్ళు చిన్న చిన్న చీమల లెక్క కనిపిస్తూ ఉంటారు, ఎవరిని లెక్క చేయరు.
ఓకే, ఓకే,
ఎందుకంటే వీళ్ళు హైట్ పర్సనాలిటీ ఉంటారు, మంచి హెవీగా ఉంటారు, కండలు తిరిగిన వీరుల్లా ఉంటారు.
ఓకే, ఓకే, ఓకే,
సో దీంతో ఏంటంటే వీళ్ళ కోపం కూడా ఉంటుంది, దాంతో ఎదుటి వాళ్ళని అసలు వీళ్ళు లెక్క చేయరు కామన్గా.
ఓకే, ఓ
దాంతోనే వీళ్ళకు బాగా హెడేక్స్ అవుతూ ఉంటాయి.
ఓ
కుటుంబం ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, చాలామంది ఉంటారు. కానీ వీళ్ళకి దగ్గరకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఎల్లరిపై ఎవరికైనా ఎవరి ఈగో వాళ్ళకు ఉంటుంది కదా, వాడితో ఎందుకు భయ లేని పొద్దు ఊరికే ఏదో ఒకటి గొడవ పెడతా ఉంటారు, కొడతా ఉంటారు, తిడతా ఉంటారు.
అవును.
అలాంటి బాధలు దూరంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు.
అదే. అంటే ఫ్రెండ్స్ ఉండరంటారా?
ఫ్రెండ్స్ చాలా తక్కువ ఉంటారు, ఫ్రెండ్స్ చాలా చాలా తక్కువ ఉంటారు.
తక్కువుంటారు. ఓకే.
చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయితే అసలు క్యారీ గారు ఈయనతో, ఎందుకంటే లాంగ్ లైఫ్లో వాళ్ళని బాగా చదువు చదువుతూ ఉంటారు కదా వీడిని, ఎప్పుడు కోపడుతున్నాడు, ఎప్పుడు మాటలు జారుతున్నాడు, ఎప్పుడు ఏది మాట్లాడుతున్నాడు, ఈయన కోపంలో ఏయో మాట్లాడాడు అనుకోండి మరి భరించలేరు, కట్ అయిపోతూ ఉంటారు.
అవును. ఆ! అదే. అవును. అదేగా. అవునవును.
అయితే వీళ్ళని న్యూమరాలజీ ప్రకారం మన రీడింగ్స్లో ఏం చెప్తామంటే, ఇప్పుడు వెహికల్స్కి వేసుకుంటారు ఈ నెంబర్స్.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు ఒకటంటే వేడిగా ఉంటుందని చెప్పాము ఆల్రెడీ మనం.
అవును. హ్మ్.
ఒకటి ఉంటే మనకు పర్వాలేదు, దీన్ని డేర్ నెంబర్ కూడా అంటారు, ధైర్యానికి బాగా సపోర్ట్ చేస్తే నెంబర్ పర్వాలేదు బాగుంటుంది.
అదే. ఓకే. ఆ!
ఇద్దరు కలిపితే ఇంకా కొంచెం వేడి పెరుగుద్ది.
అవును.
ఏది ఎక్కువ ఉంటే కష్టమే కదా, ఏదైనా ఎక్కువ ఉంటే కష్టం అవుతుంది.
అదే. అవును. అవును.
సో అలాగే మూడు ఉన్నాయనుకోండి ఇంకా కొంచెం, నాలుగు ఉంటే చాలా విపరీతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. అదే.
అందుకే వెహికల్స్ మీరు దీన్ని లక్కీ నెంబర్ కింద వీళ్ళు కన్ఫ్యూజ్లో అంటే మనం మనం ఏం చేస్తాం కాల్కులేషన్ ప్రకారం ఆ నెంబర్ ప్లేట్ మీద ఉన్న అన్ని అక్షరాలు కూడా నెంబర్స్ ఉంటాయి, వాటన్నిటిని కాల్కులేట్ చేస్తాం.
ఆ! ఓకే. ఆ! నైన్ టోటల్. అవును. హ్మ్.
గుడ్డిగా ఆనవాయితీ ప్రకారం ఈ నాలుగు నెంబర్లనే వీళ్ళు లక్కీ నెంబర్ అనుకొని ఫోర్ నైన్స్ వేసుకున్నారనుకోండి, చాలా విపరీతమైన ప్రాబ్లం ఉంటుంది దీనికి.
ఆ! అవును. హ్మ్. Okay.
So lucky number lucky number అందరూ అనుకుంటూ ఉంటారు.
ఆ!
మేబీ ఏదైనా మేడం, ఇప్పుడు మనకి నచ్చింది బాగుంటుంది అని అంటే ఒక్కసారి ఉంటే బాగుంటుంది, రెండు సార్లు ఉంటే కొంచెం చాలా అడ్జస్ట్ కావచ్చు, కానీ నాలుగైదు సార్లు ఉంటే చాలా ఇబ్బంది అయింది.
ఓకే. ఓకే. అన్ హ్మ్. ఓకే.
ఈ నైన్ ఎక్కువ సార్లు రిపీట్ కావటం మూలాన ఆ వెహికల్ మీద వేసుకున్నారనుకోండి, వెహికల్ బ్లాస్ట్ అయిపోద్ది రన్నింగ్లో.
ఓహ్! ఆ!
ఉన్న అన్ని రోజులు బాగానే ఉంటుంది, దాని విపరీతమైన అంటే ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసామనుకోండి, కారు టూ వీలర్ ఏ స్టార్ట్ చేసినా వేడి క్రియేట్ అవుతుంది దాంట్లో.
ఓకే. ఆహా! ఆ! అవును. అవును.
Power create, horse power create కావాలంటే వేడి క్రియేట్ కావాలి.
అదే. ఆ!
దాంతోపాటు ఇది కూడా జోడైంది అనుకోండి, ఆ వేడి ఈ వేడి మీకు చూడండి ఎప్పుడైనా మీరు యాక్సిడెంట్స్ ఈ డబల్ నైన్ ఉన్న డబల్ నైన్ డబల్ నైన్ ఉన్న వెహికల్స్ యాక్సిడెంట్ అయితే లో టోటల్ లాసే, విపరీతమైన డ్యామేజ్ జరుగుతుంది అనమాట.
ఓకే. ఆ! ఓకే. లాస్ట్. ఓకే. అదే. ఆ!
కాబట్టి దాన్ని అట్లా తీసుకోకూడదు. మనం జన్మించిన ప్రకారం మనకు లక్కీ నెంబర్స్ ఉంటాయి సపరేట్గా, మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం.
ఓకే. ఆ!
ఇప్పుడు ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటారు దీన్ని వీళ్ళు, డబల్ నైన్ డబల్ నైన్ అని ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటారు.
అవును. ఫ్యాన్సీ నంబర్ అని తీసుకుంటారు.
సో మేమేం చెప్తాం, ప్రతి ఫ్యాన్సీ నెంబర్ మనకి లక్కీ నెంబర్ కాదు, మన లక్కీ నెంబర్ మనకి సపరేట్ ఉంటుంది.
కాదు. ఓకే. ఓహో! ఎవరి పర్సనాలిటీ బట్టి వాళ్ళకి సెపరేటే ఉంటుంది.
Yes, it is a personalized, totally personalized numerology.
హ్మ్. Okay.
మీరు జన్మించిన ప్రకారం మీకు ఒక లక్కీ నెంబర్ ఉంటుంది, మీకు శత్రు నెంబర్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను జన్మించిన ప్రకారం నాకు లక్కీ నెంబర్ ఉంటుంది, నాకు శత్రు నెంబర్ ఉంటుంది.
ఓకే.
ఇది జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మొబైల్ నంబర్స్‌కొచ్చేపాటికి మీరన్నట్లు డబల్ నైన్ డబల్ నైన్ గానీ ఇలాగా ఓకే. నైన్ సీరీస్ అనేది ఉండకూడదంటారా?
ఉండకూడదు అసలు, ఏది కూడా మనకు ఎక్కువ ఉండకూడదు.
ఓకే. అంటే సింగిల్ నైన్ ఓకే.
శాస్త్రం ఎస్, ఒక నైన్ ఉంటే ధైర్యం, ఒక నైన్ ఉంటే ధైర్యం, డేర్ నెంబర్ అంటారు దీన్ని అన్నారు.
ఒక నైన్ ఉంటే పర్లేదు. పర్లేదు. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకసారి పెట్టుకోవాలి. ఎట్లా డేర్ కదా అని చెప్పి ఇప్పుడు మనకి కక్క తింటే గారెలు చేదు, ఇది కామన్గా ఉండే సామెత, అందరికీ తెలిసింది.
ఓకే. ఆ! అవును. హ్మ్. ఓకే.
సో దాంతోపాటు ఇవి కూడా మనకి దాని నెగిటివ్ వైబ్రేషన్లకు పడిపోతుంది.
ఓహో!
ఒక్కసారి ఉంటే హండ్రెడ్, దాన్ని డివైడ్ చేస్తే రెండు సార్లు వస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇంకోసారి డివైడ్ చేస్తే సెవెంటీ ఫైవ్కి పడిపోతుంది.
చాలు. హ్మ్. ఓకే. అదే కొందరు త్రిబుల్ ఫైవ్, త్రిబుల్ నైన్ ఇలా ఉంటారు మొబైల్ నెంబర్స్‌లో కూడా.
ఇవన్నీ కూడా ఎస్ ఇవన్నీ కూడా డ్యామేజ్డ్ నెంబర్స్ కాబట్టే బాగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
ఆ! ఓకే. ఆహా!
నెంబర్స్ అనేవి ఏది కూడా మంచిదంటే మంచిని మోతాదులో వాడాలి.
ఓకే. ఏదైనా లిమిట్‌లో ఉంటే బెస్ట్.
ఏదైనా లిమిట్లో ఉంటేనే సంతోషం కదా ఏదైనా మనం.
హ్మ్. అవును గురుగారు.
ఎస్,
అలానే నైన్‌లో పుట్టిన వాళ్ళు ఇంతకీ లక్కీ అంటారా? కాదంటారా?
ఇప్పుడు లక్కీ అనేది సి వాళ్ళు వ్యాపారానికి పనికిరారు, నెంబర్ వన్.
హ్మ్. ఓకే. ఆ!
వ్యాపారం వీళ్ళు ఎప్పుడైనా తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు వ్యాపారం చేసే వాళ్ళు చాలా తక్కువ శాతం మంది ఉంటారు, వాళ్ళకి అదృష్టం అని చెప్పొచ్చు అది.
ఆహా! ఓకే.
కానీ అందరూ సక్సెస్ కాలేరు దీంట్లో.
ఆ! ఓహ్!
వీళ్ళు ఉద్యోగమే చేయాలి. ఎక్కడ చేయాలి?
ఆ!
పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, నేవీకి వెళ్ళాలి, ఎయిర్పోర్ట్స్కి వెళ్ళాలి.
ఓకే. ఓకే.
మీకు ఇలా వెళ్ళిపోతే వీళ్ళు సక్సెస్ అవుతారు. ఆర్మీలో ఉండొచ్చు, పోలీసులో ఉండొచ్చు.
ఓహో! అంటే ఏదైనా government sectors.
Yes, government sector కానివ్వండి, మీకు కొంచెం రక్షణ శాఖ వైపు అంటే ఒక పది మందిని హోల్డ్ చేయాలంటే వీళ్ళకి ధైర్యం సరిపోద్ది.
ఓకే. ఓకే. ఆహా!
వీళ్ళు మంచి దిట్టగా ఉంటారు కాబట్టి, డేర్గా ఉంటారు కాబట్టి ఎస్ కమాండింగ్ బాగుంటుంది, నలుగురిని ఆపటానికి బలంగా ఉంటారు, హెచ్ఆర్ బాగుంటుంది.
అంటే వీళ్ళు డేర్‌గా ఉంటారు కనుక సో ఆ! కమాండింగ్ ఆ సెక్షన్స్ పనికొస్తాయి. కొంచెం హెచ్ఆర్ బావుంటదేమో అలాంటప్పుడు. ఆఫీసుల్లో అయితే హెచ్ఆర్ డిపార్ట్‌మెంట్ side.
ఎస్, అలా ఉంటుంది. అలాంటి వాళ్ళకి వీళ్ళు ట్రై చేసుకుంటే బెటరు.
Okay.
అటు పోతే వీళ్ళు చాలా సేఫ్ సైడ్గా ఉంటారు, మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటారు.
Best. ఆ!
అటు పోకుంటే వీళ్ళు సొసైటీలో ఉన్నారనుకోండి, కొంచెం ఏదైనా స్కిప్ అయిందంటే వీళ్ళు తీవ్రవాదుల కింద కన్వర్ట్ అయిపోతారు, ఉగ్రవాదుల కింద కన్వర్ట్ అయిపోతారు.
ఓకే. అవును. హ్మ్. ఓహ్! ఓకే. ఓహ్! ఆ!
చాలా విపరీతమైన కోపాలతోన జాగ్రత్తలు తీసుకోవాలి.
అయితే జాగ్రత్తలు తీసుకోవాలి.
మన పిల్లలు ఉన్నారనుకోండి కొంచెం జాగ్రత్త పాటించాలి.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే వీళ్ళు ఒకసారి ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ పాల్గొన్నారనుకోండి బై సపోజ్, వీళ్ళకి అప్పుడు భయం అయిద్ది, రెండోసారికి అయింతేనా అనే ఫీలింగ్ వస్తుంది, మూడోసారికి అలవాటు అయిపోతుంది.
హ్మ్. ఆ! ఆ! ఓకే. హ్మ్. అలవాటయిపోతది. హ్మ్. అవును.
వీళ్ళు అలా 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 చాలా రాటు తెలిపోయి చూడండి, మీరు ఫేమస్ అంటే ప్రసిద్ధి చెందిన టెర్రరిస్టుల డేట్లు చూసుకుంటే దాదాపు మీకు నైన్ సిరీస్ వాళ్ళే ఉంటారు.
హ్మ్. ఓకే. ఆ! ఓహో! ఓకే. ఆ!
మనకు అభివృద్ధి చెందిన ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటే వాళ్ళు నైన్ సిరీసే ఉంటారు ఎక్కువ.
ఓహ్!
సో కాబట్టి నైన్ సిరీస్ ఏంటంటే బాగా అగ్రెసివ్గా ఉండే నెంబరు.
ఓకే. ఆ!
దీన్ని మీరు లక్కీ నెంబర్ కింద ట్రీట్ చేయొద్దు.
ఓకే. హ్మ్. ఓకే.
అందం అందరూ ఏమనుకుంటారంటే గమ్మత్తుగా దీన్ని నవగ్రహాలు అంటే తొమ్మిది అనగానే నవగ్రహాలు, అన్ని గ్రహాలు ఇందులో ఇమిడి ఉంటాయి కాబట్టి మనం అన్ని గ్రహాలు ఇమిడి ఉండేది ఐదో నెంబర్.
హ్మ్. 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 ఆ! అవును. ఓకే.
ఐదో నెంబర్ అన్నిటికి మధ్యలో ఉంటుంది, అది మీకు బెస్ట్ నెంబర్.
ఓకే. ఓకే.
ఇంకా దాన్ని వాడితే ఇంకా వ్యాపారం బాగా బాగుంటుంది, మీరు అభివృద్ధి చెందొచ్చు, సపోర్టివ్గా ఉంటుంది, మెంటల్గా బాగుంటుంది.
ఓకే. అవును. హ్మ్. అదేగా.
కానీ మీరు ఎప్పుడైతే దీని వైపు డైవర్ట్ అయ్యారనుకోండి మీకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
నైన్ ఎప్పుడు కూడా మీరు లిమిటెడ్గా వాడండి, చాలా బాగుంటుంది.
అంతే.
ఒకసారి వాడండి, లేదా రెండు సార్లు వాడండి, పర్వాలేదు.
హ్మ్. అదే. ఓకే.
మిగతా ఇంకా ఎక్కువసారి రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రాబ్లం అయితే అవుతుంది.
ప్రాబ్లమ్ అవుతుంది.
అది మొబైల్ నెంబర్ కావచ్చు, వెహికల్ కావచ్చు, మీకు ఏ డేట్ అయినా కూడా లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కూడా నైన్స్ ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. ఏదైనా కూడా. హ్మ్. ఓకే. ఆ!
అది మీరు జాగ్రత్తలు తీసుకోండి. సార్ నైన్ అందరికీ లక్కీ అని కాదు, నైన్ అందరికీ చెడు అని కాదు.
ఓకే గురుగారు. హ్మ్.
ఇది మనం తక్కువ వాడితే, ఎంత మంచిగా వాడితే అంత బాగుంటుంది.
ఓకే గురు. అంత బెస్ట్. హ్మ్.
ఎస్, ఆ సిరీస్ వాళ్ళు మాత్రం కొంచెం కేరింగ్గా ఉండాలి, కోపం ఎక్కువ ఉంటుంది, కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్.
అయితే పిల్లలకి ఎవరికైనా ఉన్నా ఫ్యామిలీ వాళ్ళు కొంచెం సపోర్ట్ ఇచ్చి వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎస్, మ్యారేజ్ కూడా వీళ్ళు ఎస్ మ్యారేజ్ కూడా వీళ్ళు మంచి లక్కీ వాళ్ళని చేసుకోవాలి. ఎందుకంటే బాగా ఇబ్బంది అయింది వీళ్ళకి.
ఓకే. ఓకే.
ఎందుకంటే వీళ్ళు రెండు వాళ్ళని ఇట్లా చేసుకున్నారనుకోండి, వీళ్ళకి ఆపోజిట్ అయిపోద్ది. వీళ్ళు నిప్పు, నైన్ అంటే నిప్పు, వేడిగా ఉంటుంది.
ఓకే.
అది రెండు వాళ్ళు ఉంటే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది వాళ్ళు చేసుకుంటే వాళ్ళు నీళ్ళు చిట్టపట్ట చిట్టపట్టలు ఆడుతూ ఉంటుంది.
ఓకే. వాళ్ళు కూల్.
ఎప్పుడు చూసినా నీళ్ళ మీద నిప్పులు చల్లుతున్నట్టుగా ఉంటుంది.
ఓకే. ఓకే.
రిలేషన్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
ఓ ఓకే.
కేరింగ్ తీసుకోవాలి. ఎందుకంటే లక్కీ మ్యారేజ్ డేట్స్ కూడా బాగా ఇంపాక్ట్ చేస్తాయి మన లైఫ్ని. పెళ్లి తర్వాతనే కదా మొత్తం మారేది, అప్పటిదాకా ప్రశాంతంగా ఉంటాం.
ఓకే గురు. అవును. అవును.
ఆ తర్వాతనే కొన్ని స్ట్రగుల్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అవును. ఓకే గురు.
కారణం ఏంటంటే డేట్స్ బాగా మనని ప్రభావితం చేస్తూ ఉంటాయి.
మ్యాచ్ అయ్యేవి చూసుకోవాలి.
ఎస్, సో జాగ్రత్తలు తీసుకోండి.
ఓకే గురుగారు.
నైన్ అందరికీ కాదు, ఎవరికి కావాలో వాళ్ళకి.
ఓకే. వాళ్ళకి సెట్ అవుతుంది.
ఏకైక లక్కీ నెంబర్ అంటే మూడులో జన్మించిన వాళ్ళకే ఇది లక్కీ నెంబర్ ఖాళీ.
ఓకే. ఓకే.
ఎవరైతే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో జన్మించారో వాళ్ళ lucky number one three nine.
ఓకే. వాళ్ళకి మాత్రమే.
వాళ్ళు ఒక్కరు మాత్రమే నైన్ వాడచ్చు, సూపర్గా వాడచ్చు.
ఓకే. వాడచ్చు. ఓ
కానీ ఒకసారే వాడాలి. మళ్ళీ వాడవచ్చు అని అంటే మళ్ళీ వంద సార్లు వాడద్దు, <laughs> రైట్?
అదే. అదే.
సో అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. ఓకే గురుగారు.
సో అది మంచి మన అధిపతి దేవుడు తీసుకుంటే ఆంజనేయ స్వామి దీనికి.
ఓ
సో ఈ నడుస్తున్న ఇయర్ టోటల్ కూడా మీకు నైనే, two zero two five is equal to nine.
ఆహా! Okay.
దీని అధిపతి కూడా మనకి.
ఓకే.
సో ఏమైనా ప్రాజెక్టులు పెట్టుకుంటే ఇయర్ కంప్లీట్ అవుతాయి చాలామందికి.
ఓ ఈ ఇయర్ వాళ్ళకి బాగుంటుంది.
చాలామందికి అయ్యే ఉంటాయి ఇప్పటిదాకా. ఇంకేదైనా పెండింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయనుకోండి ఫ్రెండ్స్, మీరు బయటికి తీయండి, వాటిని కొంచెం మీరు ప్లాన్ చేసుకోండి, కంపల్సరీ సక్సెస్ అయిపోతుంది. ఈ ఇయర్కున్న పవర్ అది.
ఓకే. పవర్ అది.
ఎస్, బాగుంటుంది.
ఓ ఓకే గురు.
దీని నెంబర్ కూడా ఈరోజు ఈ ఇయర్ మనకి నైనే కాబట్టి సూపర్గా సక్సెస్ అవుతారు. ప్లాన్ చేసుకోండి, దూసుకుపోవచ్చు.
ఓకే.
Yes,
Thanks గురుగారు. నైన్ నెంబర్ గురించి చాలా క్లియర్గా చెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు.
thank you ma'am, thank you, thank you all.
విన్నారు కదండి, ఇదే మా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.